3, 4, 5, 6,
2, 2, 2, 2, 8,
7, 8, 9, 10, 10, 10.
9,
మళ్ళా వేయి నాన్న కిందికి. A, B, C, C, D, E. మళ్ళా కింద వేయి. పోతాయి, నోట్లో పడతాయి. అట్ట కాదు నాన్న, ఇట్లా అనాలి. ఇట్లా అంటే కింద పడతాయి. అయ్యో, కింద పడి. అయ్యి, కింద పడినాయి. మళ్ళీ వెయ్యి, మళ్ళీ వెయ్యి నాన్న. వన్ టూలు వెయ్యి. మళ్ళీ వన్ టూలు. 1, 2, 3, 3, 3. 2 కాదు భయ్. 3, 3, 4. ఒక్కొక్కటి వేయాలి. ఒక్కొక్కటి వేయి. Good boy. అది పట్టదు, అది పట్టదు. ఇది వేయి. అది పట్టదు నాన్న, చిన్న చిన్నవి వెయ్యి.